అందరికీ నమస్కారం అండి. Lakshmi Gaari Muchatluకు స్వాగతం. అందరు ఎలా ఉన్నారండి? నేను బాగున్నాను, మీరు కూడా బాగున్నారని ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. నా వీడియో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. కొత్త వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఇంతకుముందు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా బెల్ని ఆన్ చేసి పెట్టుకోండి. నేను ఏ వీడియో పెట్టినా కూడా నోటిఫికేషన్లో వస్తుంది. ఎందుకంటే చాలామంది అడుగుతున్నారు వీడియోస్ పెట్టట్లేదా అని చెప్పేసి. మీరు బెల్ ఆన్ చేసుకొని పెట్టుకుంటే నేను పెట్టిన ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుందండి. ఓకేనా? అయితే ఇంకా వీడియోలోకి వెళ్దాము. నేను మా చిన్ననాటి స్నేహితులతోటి దైవ దర్శనానికి వెళ్ళానండి. ఒకటే రోజులో అనమాట. ఉదయం నాలుగు గంటలకు ఇంట్లో నుంచి బయలుదేరితే రాత్రి పన్నెండున్నర అయింది. అంటే ఫ్రెండ్స్ తోటి కదండి, ఒక్క రోజులోనే అన్నీ చూసి రావాలనే ఉద్దేశంతో ఉదయం నాలుగు గంటలకు బయలుదేరాము. అయితే మా ప్లాన్లో చాలా టెంపుల్స్ ఉండే కాబట్టి ఉదయం నాలుగు గంటలకు బయలుదేరితే అన్నీ కవర్ అవుతాయి అని చెప్పేసి ఇంట్లో నుంచి ఉదయం నాలుగు గంటలకు బయలుదేరాము. చౌటుప్పల్ నల్గొండ డిస్టిక్లో ఉన్న అటు సైడ్ ఉన్న ఆలయాలన్నీ కూడా చూడాలనే మా ఉద్దేశం అన్నమాట. అందుకని అంత తొందరగా వెళ్ళాల్సి వచ్చింది. మేమైతే ఫ్రెండ్స్ ఒక ఐదుగురం వెళ్ళామండి. వెహికల్ మాట్లాడుకొని వెళ్ళాము. చౌటుప్పలు నల్లగొండ డిస్టిక్లో ఉన్నటువంటి టెంపుల్స్ చూద్దామనేసి. మా లిస్ట్లో అయితే ఒక నాలుగైదు టెంపుల్స్ అనుకున్నాం, కానీ ఏడు టెంపుల్స్ దాకా అయినాయండి. చాలా బాగా జరిగింది దర్శనాలు అన్నీ కూడా. స్వయంభూ లింగాలు, స్వయంభూ ఆలయాలే చూ కవర్ చేసాము. చాలా బాగా అనిపించింది. అవన్నీ కూడా మీకు ఒక్కొక్కటిగా వీడియో చేస్తాను. ముందుగా అయితే మనము ఆది మహావిష్ణు ఆలయానికి అయితే వెళ్దాం రండి. ఈ ఆలయము దేవులమ్మ నాగారం అనే విలేజ్లో ఉందండి. మనం హైదరాబాద్ నుంచి చౌటుప్పల్కి వెళ్ళే దారిలో చౌటుప్పల్కి యువతలే పోచంపల్లి వస్తుంది కదా, బోధాన్ పోచంపల్లి. దానికంటే యువతలే ఒక కమాన్ ఉంటుంది లెఫ్ట్కి. కమాన్ నుంచి లోపలికి ఊర్లోకి వెళ్తే దేవులమ్మ నాగారం అనే ఊరు వస్తుంది. ఆ ఊరు నుంచి ఇంకా కొంచెం లోపలికి వెళ్ళాలి. మొత్తం విలేజ్లు దాటుకుంటూ లోపలికి వెళ్ళాల్సి వస్తుంది. ప్రాంతం అయితే చాలా బాగుందండి. పాత ఊర్లు అన్నీ కూడా దాటుకుంటూ వెళ్తుంటే నాకైతే మా అమ్మమ్మ వాళ్ళ ఊరు గుర్తొచ్చింది. అంత బాగుంది ఊరు. ఊర్లో నుంచి చిన్న సందులు ఉంటుంది. ఆ సందులో నుంచి లోపలికి వెళ్తూ ఉండాలి. మన గూగుల్ మ్యాప్ పెట్టుకున్నామంటే ఈజీగా దొరుకుతుందండి. ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. దేవులమ్మ నాగారం అని పెట్టుకున్నామంటే, మనకు ఆది మహావిష్ణు ఆలయం అని పెట్టుకున్నామంటే డైరెక్ట్ ఆలయం ముందుకే తీసుకెళ్తుంది. అంత ఈజీగా ఉంది. రోడ్లు కూడా చాలా బాగున్నాయి, ఏం ప్రాబ్లం లేదు.
వెళ్ళే దారిలో గ్రామదేవత దేవులమ్మ ఆలయం కూడా కనిపిస్తుంది. ఆలయం దాటిన తర్వాత లోపలికి అలాగే ఒకటే రోడ్ ఉంటుందండి. స్ట్రైట్గా వెళ్తే మనకి ఎదురుగా కనిపించేదే ఆది మహావిష్ణువు ఆలయం అన్నమాట. ఇదంతా కూడా కోనేరు ఉండేనంట, కానీ ఇప్పుడైతే లేదు, మొత్తం ఎండిపోయి ఉంది. మనకు అల్లంత దూరం నుంచే గోపురం అయితే కనిపిస్తుంది. ఇదే ఆది మహావిష్ణువు ఆలయం అన్నమాట. ఈ ఆలయం టైమింగ్స్ ఉదయం ఎయిట్ థర్టీ నుంచి లెవెన్ ఓ క్లాక్ వరకు అండి. మళ్ళీ సాయంత్రము ఫైవ్ ఓ క్లాక్ నుంచి సెవెన్ ఓ క్లాక్ వరకు, సెవెన్ సెవెన్ థర్టీ వరకు ఉంటుందంట. అంతే. మాకు తెలియక మేము సిక్స్ థర్టీ వరకు వెళ్ళిపోయినాము, కానీ అప్పటికి తెరవలేదు. ఇంకా ఎయిట్ థర్టీ వరకు మేమైతే అలా తిరుగుతూ అక్కడ ఉన్న నేచర్ని అంతా కూడా ఎంజాయ్ చేస్తూ ఫ్రెండ్స్ అంతా మాట్లాడుకుంటూ తిరుగుతున్నాము. అయితే మీరు ఎవరైనా రావాలనుకుంటే మాత్రం ఎయిట్ థర్టీ తర్వాతనే రండి. ఎయిట్ థర్టీకి అక్కడ ఉండేటట్టు చూసుకొని రండి, ఓకేనా? అక్కడ వాతావరణం అయితే చాలా బాగుందండి. ఊర్లో వాతావరణము, చుట్టుపక్కల కూడా ఆలయానికి చుట్టుపక్కల ఏమీ లేవు, ఉట్టి చెట్లు పచ్చని బయలు మాత్రమే ఉన్నాయి కాబట్టి చాలా బాగుంది వాతావరణం. అది కూడా మేము సిక్స్ థర్టీకి వెళ్ళాము కాబట్టి బాగా వెదర్ని అయితే ఎంజాయ్ చేసాము. గుడి ఓపెన్ కాకపోయినా వాతావరణాన్ని అయితే చాలా బాగా ఎంజాయ్ చేసాము. పెద్ద ప్లేసు, మొత్తం పచ్చని చెట్ల మధ్యలో ఆలయము చాలా బాగుంది. మీరు కూడా ఎంజాయ్ చేస్తారు చూడండి. Telangana లో ఉన్న ఏకైక విష్ణు దేవాలయం అండి ఇది, ప్రాచీన ఆలయమే. అయితే పదమూడవ శతాబ్దంలో ఇక్కడ స్వామివారి విగ్రహం అనేది అదృశ్యమయ్యి తొమ్మిది వందల సంవత్సరాల తర్వాత మళ్ళీ తవ్వకాల్లో బయటపడిందంట. ఇది ఒక పెద్ద విశేషం అండి. ఇక్కడ ప్రాచీన పాలకుల చేత ప్రతిష్ఠితమైనటువంటి ఈ ఆలయం యొక్క విగ్రహము పదమూడవ శతాబ్దంలో అదృశ్యమయ్యి మళ్ళా తిరిగి తొమ్మిది వందల సంవత్సరాల తర్వాత ఉపాధి హామీ త్రవ్వకాల్లో బయటపడ్డదంటండి ఈ విగ్రహము. అప్పుడు గ్రామస్తులు, భక్తులు, కొంతమంది దాతల విరాళాలతోటి ఈ విగ్రహాన్ని మళ్ళీ ఈ ఆలయంలో పునఃప్రతిష్టాపన జరిపించారు. ఈ విగ్రహము ఇరవై ఏడు నవంబర్ రెండు వేల పదిహేను కార్తీక మాసంలో దొరికిందంట. అయితే ఒక నెల రోజులకు అంటే ఇరవై ఒకటి పన్నెండు రెండు వేల పదిహేను రోజు వైకుంఠ ఏకాదశి రోజు మళ్ళీ ఈ విగ్రహాన్ని ప్రతిష్టాపన చేశారు.
ఇక్కడ మనము ఒకే చోట ఒకే విగ్రహం పైన స్వామివారి దశావతారాలను కూడా దర్శనం చేసుకోవచ్చు. స్వామివారు అయితే చాలా బాగున్నారు. నల్లటి రాతి పైన విష్ మహావిష్ణువు నిలబడి ఉంటారు. చుట్టూ కూడా దశావతారాలు ఉంటాయి. చాలా అద్భుతంగా ఉంటుంది ఇక్కడ. ఈ విగ్రహానికి ఎంతో విశేషం ఉందండి. తొమ్మిది వందల సంవత్సరాలు భూగర్భంలో ఉండి ఆ తర్వాత తొమ్మిది వందల సంవత్సరాలకి దొరికిన విగ్రహము ఏ మాత్రం చెక్కు చెదరకుండా ఉండడ అలాగే ఉండడము చాలా విశేషము. అందుకని గ్రామస్తులంతా కలిసి ఆ గ్రామంలోనే ప్రతిష్టాపన చేయాలని పూనుకొని వెతుకుతుండగా ఈ ఆలయం కనిపించిందంట. ఈ ఆలయంలో విగ్రహం లేదు, ఓన్లీ చుట్టూ ఉన్న గోడలతోటి కనిపించేటప్పటికి ఇక్కడే ఈ విగ్రహాన్ని ప్రతిష్టాపన చేయాలని అనుకొని చూస్తే విగ్రహాన్ని పెట్టగానే కరెక్ట్గా సరిపోయిందంటండి. అంటే ఆలయం ఆ ఆలయమే మహావిష్ణువు ఆలయం అని చెప్పి వాళ్ళు తలచి అక్కడే విగ్రహాన్ని ప్రతిష్టాపన చేశారు. అంతేకాకుండా స్వామివారి వెనుక వైపున మోహిని అవతారం కూడా ఉంటుందంటండి. కానీ మనకైతే కనిపించదు. కానీ ఆలయం వాళ్ళు వెనుక వైపు కూడా చూసే విధంగా సదుపాయం అనేది కల్పిస్తే చాలా బాగుంటుండే. కానీ మనకైతే ఆ సదుపాయం లేదు. కేవలం మనము ముందు వైపు నుంచి స్వామివారిని దర్శించుకోవాలి. వెనుక వైపు మోహిని అవతారంలో స్వామివారు ఉంటారంట. లోపల ఆలయం మొత్తం కూడా ఇలా ఫస్ట్ ఉన్న పాత ఆలయం మాత్రం ఇలా రాళ్లతోటే ఉండేనంటండి. అదే ఆలయంలో స్వామివారిని ప్రతిష్టాపన చేశారు. ముందుకు మాత్రం కొంచెము దాతలందరూ కలిసి ఇంకా గుడిని కొంచెం పెద్దగా నిర్మాణం జరిపించారు. స్వామివారు అయితే లోపల ఇలా చిన్నగా ఉన్నారు. చూపిస్తున్నాను చూడండి స్వామివారిని కూడా మీకు. చాలా బాగుంటారు స్వామివారు, విష్ణుమూర్తి. మొదటగా చూడగానే అందరూ వే వెంకటేశ్వర స్వామి అనుకుంటారు, కానీ కాదండి, మహావిష్ణువు. చుట్టూ కూడా పైన మనకు దశావతారాలు కనిపిస్తూ ఉంటారు.
ఇక్కడికి వచ్చినట్టు రాచకొండకు వచ్చినట్టు ఎక్కడా కూడా ఆనవాళ్ళు ఉండవు.
ఆనవాళ్ళు లేవు.
లేవు.
దాని దాంట్లో ఉన్న దాని ప్రకారం నేను చెప్తున్నాను. అది ఎందుకు చెప్తాను అంటే, ఎందుకంటే అప్పట్లో రాచకొండ అంటే మన సిటీ ఎంత పెద్ద పెద్ద
హ్మ్. అంటే రాలేదు అన్నట్టు.
ఆ!
హైదరాబాదు, రాచకొండ అంటే అంత పెద్ద పట్టణం. అప్పట్లో ఇక్కడ బ్రహ్మంగారు ఇటు నుంచి వెళ్తున్నారు. వెళ్తుంటే ఈ రాచకొండ రాజులుండి, అయ్యా మీ పాదాన్ని మా రాచకొండ పట్టణంలో మోపండి అయ్యా అని అడిగారు.
హ్మ్.
అడిగితే, లేదు నాయన, నాకు అక్కడికి వస్తే కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి, నాకు ఎలాంటి ఇబ్బందులు ఎదురైనా నాకు బాధ లేదు, కానీ తొందరలోనే మీ రాచకొండ పట్టణం అనేది పూర్తిగా నేలమట్టం అయిపోతుంది, మళ్ళీ కొన్ని వందల సంవత్సరాల తర్వాత పునరుద్ఘాటన అవుతుందని దాంట్లో
హుహు.
ఆ!
ఉంది.
ఆ!
అంటే దాంట్లో ఉన్న దాని ప్రకారం చూసుకుంటే ఇప్పుడు రాచకొండకి వెళ్తే కొండలు గుట్టలు తప్ప ఏది ఉండదు.
అవును.
ఇప్పుడు మన Telangana స్టేట్ వచ్చిన తర్వాత ఇప్పుడిప్పుడు Rachakonda police station, Rachakonda fort, Rachakonda అది ఇప్పుడు ఇప్పుడు తెలుస్తుంది.
హ్మ్.
మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు అయితే అంతగా రాచకొండ అంటే ఎవరు తెలియ కూడా తెలియదు.
తెలీదు.
హ్మ్.
దాంట్లో ఉన్న దాని ప్రకారం చూసుకుంటే అది నిజమేమో అని అనుకోవాలి.
హ్మ్.
హ్మ్.
అంతకుమించి మనకి ఏం తెలియదు దాంట్లో, అందుకనే మీకు అర్థం కావాలని చెప్పాను.
అవును.
అదే. అదే.
బ్రహ్మం గారి చరిత్రలో కూడా రాచకొండ ప్రాంతం అంతా నేలమట్టమై మళ్ళీ పునరుద్ధరణ జరుగుతుందని ఉందండి. అదే ఈ ఆలయం యొక్క చరిత్ర. ఎలా ఉందండి ఈ ఆలయం? నచ్చిందా? నాకైతే చాలా బాగా నచ్చిందండి. నేచర్ని ఎంజాయ్ చేసే వాళ్ళకైతే ఈ ఆలయం చాలా బాగా నచ్చుతుంది. పొల్యూషన్కి దూరంగా ఫ్యామిలీతోటి వచ్చి డే అంతా కూడా ఎంజాయ్ చేసి వెళ్ళొచ్చు. మీలో ఎంతమంది చూసారండి ఈ ఆలయము? మీరు ఎవరైనా చూసినుంటే కమెంట్ సెక్షన్లో చెప్పండి. నేనైతే మీకు ఒక మంచి ఆలయాన్ని పరిచయం చేశానని చెప్పేసి అనుకుంటున్నాను. ఒకవేళ అది నిజమైతే కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, కొత్త వారికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. సబ్స్క్రైబ్ చేసుకున్నాక బెల్ని ఆన్లో పెట్టుకోండి. ఓకేనా అండి? బాయ్. మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ వీడియోలో.